కావలిలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, జనసైనికులు, టీడీపీ నాయకులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముసునూరు టీడీపీ కార్యాలయం నుంచి పాతూరు కృష్ణుడు బొమ్మవ సెంటర్ వరకు ర్యాలీగా ప్రజలు పలకరిస్తూ ముందుకు సాగారు. కృష్ణుడి దేవాలయంలో కృష్ణారెడ్డికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన టీడీపీ అభిమానులు కావ్య కృష్ణారెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కృష్ణుడి బొమ్మ సెంటర్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన సాగుతోందని, అరాచక పాలన అంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కావలి నియోజకవర్గంలో రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యే గెలిచినా కావలిలో అభివృద్ధి శూన్యమని ఆయన తెలిపారు. కావలిలో వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిపై కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. నాది లోకల్, నా ఆధార్ కార్డు ఇక్కడే ఉంది, నీది నాన్ లోకల్ ప్రతాప్ రెడ్డి, నీ ఆధార్ కార్డు బెంగళూరులో ఉందంటూ సెటైర్స్ వేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీని గెలిపించుకోకపోతే రాష్ట్రంలో అక్రమాలు, అరాచకాలు పెరిగిపోతాయని, కాబట్టి కావలి నియోజకవర్గం ప్రజలు ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నాకు ఎదురుగా ప్రతాప్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. జగనన్న కోసం ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచి పెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మనిద్దరం ఎక్కడైనా కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పేస్తున్నావు, ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దు, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరం కూర్చొని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరు ప్రమాణం చేద్దామా? నువ్వు నీతిపరుడువా, నేను నీతిపరుడా? ఎందుకయ్యా ఇదా మనం చేయాల్సినటువంటి పని. ఇప్పుడు ఏం చేసావు ప్రతాప్ రెడ్డి కావలి పట్టణానికి? తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది, తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. ఆరుగురు ఆర్టిస్టులు పెట్టుకున్నాడు, ఆరుగురు ఆర్టిస్టులు వీళ్ళ చేత నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకిచ్చి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నేను గెలిచిపోయాను. ప్రతాప్ రెడ్డి 10 ఏళ్ళు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. నిన్న పెట్టాడు క్యాప్షన్, ఎవరు లోకల్ అని. ప్రతాప్ రెడ్డి ఆధార్ కార్డు పుట్టినరోజు కావ్య కృష్ణారెడ్డి కావల్లో ఉన్నాడు, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ ఆధార్ కార్డు బెంగళూరు, నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావాలి, ఈ రేషన్ కార్డు కావాలి, నీ రేషన్ కార్డుకు బెంగళూరు. నేను 1989 నుంచి కావలి నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది 2016లో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్టవుతావు ప్రతాప్ రెడ్డి? ఊరు పేరు చెప్పుకొని నువ్వేదో చేస్తూ నన్ను నాన్ లోకల్ అంటావా? నేను లోకల్ ప్రతాప్ రెడ్డి, నీకంటే రాజకీయాల్లో ముందు నేను వచ్చా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా, కావాలని అభివృద్ధి చేయాలని తపనున్నటువంటి వ్యక్తిని. నిజంగా మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోతే యథేచ్ఛగా రిజిస్టర్ జరుగుతున్నాయా? ఎంఆర్ ఆఫీస్ పోతే మ్యూటేషన్ జరుగుతుందా? ఆర్డీఓ ఆఫీస్ పోతే కన్వర్షన్ జరుగుతుందా? మున్సిపాలిటీ ఆఫీస్ పోతే ప్లాన్లు అప్రూవల్ అవుతున్నాయా? ఎక్కడ చూసినా కమిషన్లు తప్ప.
మీకు అందరు అధికారులే చెప్తే మేమేం చేయమంటే ఎమ్మెల్యేకి చేయాలి. ఇది ఇటువంటి వ్యక్తి మనకి ఇంకా అవసరమా అనే విషయాన్ని కూడా మీ అందరిని కూడా అడుగుతూ, శ్రీనివాసరెడ్డి ఎటువంటి కుటుంబం, వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎటువంటి కుటుంబం, ఆనవాళ్ళు ఎటువంటి కుటుంబం, అక్కడ ఇమడలేక ఈ రోజు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థం చేసుకోండి. అది అటువంటి అవినీతి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించాలా మార్గాలు చేసి భయభ్రాంతులు చేస్తున్న ప్రతాప్ రెడ్డిని రైతు కుటుంబంలో పుట్టి రైతులకి సేవ చేయాలని తపన పడి కావ్య కృష్ణాన్ని కంపేర్ చేసుకుని ఏ పార్టీకి ఓటేయాలో దయించి ఆలోచించి తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీని గెలిపించమని సందర్భంగా పేరు పేరున.